ఓం కాత్యాయనాయ విద్మహే కన్యకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్ స్వాహ ఇయ రాజమౌళి గారు మీరేదో దేవుడు అనేవాడు లేడు లేదా నేను నమ్మను అసలు ఆంజనేయ స్వామి అనేవాడు ఉంటే కనుక ఇలా ఎందుకు జరిగింది ఇలాంటి ప్రశ్నలు మీరు వేశారు కాబట్టి ఏదో కాస్త భక్తి మార్గంలో ఉన్నాను ఒక చిన్న సలహా ఇస్తానండి నచ్చితే తీసుకో లేకపోతే వదిలేసి ఇబ్బంది ఏం లేదు మీరు ఇది వరకు ఇంటర్వ్యూ ఇచ్చారు మీకు గుర్తుందో లేదో కానీ ప్రజలు కదండి అందులో ఇది సోషల్ మీడియా ప్రపంచం ఇక్కడ మనం ఏం చెప్పినా అలా చుద్ది మిగిలిపోతుంది మీరు ఒకసారి అన్నారు శ్రీకృష్ణుడు పదహారు వేల మంది మంచి గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారు ఆయనకి మంచి కమర్షియల్ హీరో అందుకే నాకు బాగా నచ్చుతాడు ఆయన మంచి స్టోరీకి దిట్టంగా ఉంటాడు హీరో లాగా రామచంద్రుడు బా బలే బోరింగ్ ఎంతసేపు ఒక ఆడ మనిషితోనే ఉంటాడు పైగా ఏమీ పలకడు అమ్మా నాన్న మాట వింటాడు అందుకే నాకు పెద్దగా ఇష్టం ఉండదు ఆయన కమర్షియల్ హీరో కాదు అన్నారు ఒకసారి ఆలోచిద్దామండి కృష్ణుడి నుంచి తీసుకోవాల్సింది భగవద్గీతలో కొన్ని ఉన్నాయి ఫలితాన్ని ఆశించి ఏది చెయ్యకూడదు నీవు చేసే కర్తవ్యాన్ని నువ్వు చేయి అంత ఇష్టం ఉండిపోని పదహారు వేల గర్ల్ ఫ్రెండ్స్ అనిపించుకున్నాడు మీతోట ఆయన పాప ఏం చేద్దాం కలియుగంలో ఇలా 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 ఏడ్చింది మా జీవితాలంతా పోనీ ఆ భగవద్గీత కృష్ణుడు చెప్పిందేమని నేర్చుకున్నారా లేదు ఏకపత్ని వ్రతుడైన రామచంద్రుడు కలియుగానికి ఆదర్శ పురుషుడండి బయటిపోయి ఒక ఆడపిల్లని ఆఫీస్లో ఒక ఆడపిల్లని ఆ స్త్రీలను వేధించే వాళ్ళు అలా వేధించకూడదురా స్త్రీ పూజ్యు పూజనీయురాలు ఏకపత్ని వ్రతంలో ఉండే ఒక గొప్పతనందానికి ఉండి తల్లిదండ్రుల మాట వినాలి మాతృదేవోభవ పితృదేవోభవ ఆచార్య దేవోభవ ఇవన్నీ నేర్పించిన వాడు రామచంద్రుడు అయోధ్య రాజు రామచంద్రుడు భారతదేశంలో సనాతన హిందూ ధర్మానికి పునాది రామచంద్రుడు రామ్మ రాజ్య నిస్వార్థ స్థాపనని నేర్పించిన వాడు రామచంద్రుడు ఇవన్నీ వెళ్ళాలంటే భగవద్గీతలోని సారాంశం తెలుసుకోవాలని నేర్పించిన జగద్గురువు కృష్ణ పరమాత్ముడు ఈ ఇద్దరినీ మీరు అవహేళన చేసినా ఆ భగవంతు ఇద్దరు మీపై కోపం తెచ్చుకోలేదు సమయం వచ్చినప్పుడు వాళ్ళ భక్తుడు వాళ్ళను గురువుగా దైవంగా ఆరాధించే ఆంజనేయ స్వామి మీకు చక్క అక్కడి గుణపాఠం నేర్పించడానికి వస్తున్నారు జరిగితే డబ్బిచ్చిన దేవుడిని మీరు విస్మరించి ఆ దేవుడిని అడ్డం పెట్టుకొని చేసే వ్యాపారాన్ని గౌరవించకుండా బోరు ఇష్టం లేదు ఇలాంటి పదప్రయోగం చేశారు కదా అందుకు తగిన శాస్తి జవాబు ఆంజనేయ స్వామి ఇస్తాడు ఎలా పడితే అలా మాట్లాడి సనాతన హిందూ ధర్మానికి మీరేం చేయలేరు కానీ మిమ్మల్ని పూజించో మిమ్మల్ని ప్రేమించో మిమ్మల్ని అభిమానించే భక్తులకి మాత్రం మీరు ఎవరు అనేది మాత్రం తెలిసిపోయింది దయచేసి ఇంకొకసారి ఇలా మీరు మాట్లాడరని భగవంతుడి ఉనికిని తెలుసుకుంటారని ఆ పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తున్నాను రాజమౌళి గారు దయచేసి మీ మాటలను వెనక తీసుకోగలరని ప్రార్థన